బీఆర్ఎస్ లాగే కాంగ్రెస్ పాలన కూడా ఉందని విమర్శించారు కేంద్ర మంత్రి Kishan Reddy. అవినీతిలో ఎటువంటి తేడా లేదన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు మాస్ కరప్షన్ కి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఫ్రీ బస్ తప్ప 6 గ్యారంటీలో ఏ హామీ నెరవేర్చారని అడిగారు. ఏం సాధించారని రెండేళ్ల విజయోత్సవాలు జరుపుతున్నారని ప్రశ్నించారు Kishan Reddy.
BRS పార్టీ 10 సంవత్సరాలు ఏ రకంగా పరిపాలన చేసిందో 1% అటు ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పద్ధతిలోనే తెలంగాణలో పరిపాలన చేస్తూ ఉన్నది. అదే రకమైనటువంటి అవినీతి. ఒకటి మాత్రం తేడా, అప్పుడు కేంద్రీకృతమైనటువంటి అవినీతి ఉండేది, ఇప్పుడు వికేంద్రీకృతమైనటువంటి అవినీతి ఉన్నది. కేసీఆర్ కుటుంబం కేంద్రంగా బీఆర్ఎస్ హయాంలో ఆ రోజు అవినీతి జరిగేది. ఈరోజు ఎక్కడికక్కడ పార్టీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరికి వారు దుకాణాలు పెట్టుకొని మాస్ కరప్షన్స్కు పాల్పడతా ఉన్నారు. గతంలో కేటీఆర్ ఏకరంగానైతే కేంద్రీకృతమైనటువంటి వస్తువులకు పాల్పడ్డాడో ఈ ల్యాండ్ బిజినెస్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ, ఈరోజు వికేంద్రీకరణ పేరు మీద మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే విధంగా చేస్తూ ఉన్నారు. పోటీలు పడి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. నీకు ల్యాండ్ క్లియరెన్స్ కావాలా, నీ ల్యాండ్ కన్వర్షన్ కావాలా, ఒక మంత్రి తరఫున ఒకరు, ఒక మంత్రి దగ్గర ఒకే వ్యక్తి దగ్గరికి ముగ్గురు ముగ్గురు చేరుతున్నారు, పోటీలు పడుతున్నారు. అక్కడ ఆ లబ్ధిదారుడు ఎవరైతే ఉంటారో ఏ మంత్రి దగ్గరకు పోవాలా, ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళాలా తెలియని పరిస్థితి, గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణలో పరిపాలన సాగుతుంది. దేవుడి మీద ఒట్లు వేసి ప్రజలకు హామీ ఇచ్చారు కదా, ఇచ్చినటువంటి హామీలలో ఎన్ని అమలు జరుగుతున్నాయో ఒకసారి లెక్కెందుకు చెప్పడం లేదు అడుగుతా ఉన్నాను. ఉచిత బస్సు ఒకటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చింది. సన్నబియ్యం చెప్తా ఉన్నాడు, సన్నబియ్యంలో 43 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇందిరమ్మ ఇళ్లలో 1,50,000 కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులున్నాయి. మహిళలకు ఇస్తానన్నటువంటి నెలకు 2,500 ఆర్థిక సహాయం ఏ ఒక్క మహిళకు కూడా ఇంతవరకు అందలే. ఏ ఒక్క ఆడబిడ్డకు స్కూటీ రాలే ఇంతవరకు. మొదటి సంవత్సరం లోపలనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఇంతవరకు ఉద్యోగాల భర్తీ కొలిక్కి రాలే. భూములు అమ్మందే పూట గడవని పరిస్థితి ఉన్నాయి ఈరోజు. భూముల అమ్మకం ద్వారా వచ్చేటువంటి రెవెన్యూ లేకపోతే, బీరు బ్రాండ్ అమ్మకం ద్వారా వచ్చేటి రెవెన్యూ లేకపోతే ఈ ప్రభుత్వం ఒక్కరోజు కూడా పనిచేసే పరిస్థితి లేదు. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 70,000 కోట్ల పైచీలకు ఆదాయం వచ్చింది రాష్ట్రానికి. దానికి టార్గెట్ పెట్టుకున్నారు, వచ్చే ఆర్థిక సంవత్సరం 1,00,000 కోట్లకు చేరాలని.